మోషే ఆ మాట విని సాగిలపడెను.
ఏమంటున్నాడు? సమాజంలో ఉన్న ప్రతివాడు పరిశుద్ధుడే.
మోషే ఆ మాట విని సాగిలపడెను.
యెహోవా సంఘం మీద మిమ్మల్ని మీరు ఎలా హెచ్చించుకుంటున్నారని మోషేను ఆరోన్ని విరోధంగా మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు మోషే అంట ఏం చేశాడంట? దేవుని ఎదుట ఆ మాట విని దేవుని ఎదుట ఏం పడ్డాడు?
ఆ మాట సాగిలపడెను. సాగిలపడెను.
సాగిలపడి. మీరు ఎప్పుడు దేవుని ఎదుట సాగిలు పడుతున్నారు? బాధలు వచ్చినప్పుడైనా దేవుని ఎదుట సాగిలు పడటం అంటే అర్థమైందా? ఎలాగ ఎలా సాగిలు పడాలి? బోర్ కంప్లీట్గా సాష్టాంగ అబ్రహాము చేసాడు అది. సింధురవనంలో ఉన్నప్పుడు, మమ్రే వృక్షం కింద ఉన్నప్పుడు దేవుడు వస్తే వాళ్ళకి సాగిలు పడ్డాడు, సాష్టాంగ నమస్కారం చేశాడు. మనం కూడా అలాగ ఉండాలి. సాగిలపడి ఆయన అటు తర్వాత అతడు కోరాహుతోనూ వాని సమాజం తింటున్నాను, తనవాడు ఎవడు పరిశుద్ధుడో ఎవడు రేపు యెహోవా తెలియజేసి వానిని తన సన్నిధికి రానిచ్చును.
అటు తర్వాత అతడు కోరహుతోను వాని సమాజంతోను ఇట్లనెను, ఎవడు రేపు యెహోవా వానిని తన సన్నిధికి రానిచ్చును. ఆయన తాను ఏర్పరచుకున్న వారిని తన యొద్దకు చేర్చుకొనును.
ఆయన తాను ఏర్పరచుకున్న వారి తమ యొద్ద చేర్చుకొనును.
ఇలాగు చేయుడి.
ఇలాగు చేయుడి కోరహు అతని సమస్త సమూహమైన మీరును ధూపార్తులు తీసుకొని వాటిల్లో అగ్ని ఉంచి రేపు యెహోవా సన్నిధిని వాటి మీద ధూపద్రవ్యం వేయండి.
మీరు ధూపాత్రలను తీసుకొని వాటిలో అగ్ని ఉంచి రేపు యెహోవా సన్నిధిని వాటి మీద ధూపద్రవ్యం వేయుడి. అప్పుడు యెహోవా హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. చాలా మంచి, చాలా ఇదాన్ని చదువుకుంటూ పోతే చాలా టైం అవుతుంది. అందుకే నేను ఎంత క్లుప్తంగా చెప్దామని చూశాను. అందరూ వచ్చారు, ధూపద్రవ్యం వేశారు దేవుని సన్నిధికి వచ్చి రెండు వందల యాభై మంది. పదో వచనం చదువమ్మా.
ఆయన
ఆయన నిన్నును నీతో లేవీయులైన
లేవీలైన నీ గోత్రపు వారి నందరినీ చేర్చుకొనును కదా, అయితే మీరు యాజకత్వమును కోరుచున్నారు.
వారినందరినీ చేర్చుకొనెను కదా. అయితే మీరు యాజకత్వము కూడా కోరుచున్నారు. ఇందు నిమిత్తము నీవును నీ సమస్త సమాజమును యెహోవాకు విరోధంగా పోగై ఉన్నారు.
ఈ మాట మనకు అవసరం అమ్మా, ఒకసారి చదువుదాం. పైనుండి ఏడు వచనం చదువు చదువు తల్లి.
అప్పుడు యెహోవా ఏ మనుషుని ఏర్పరచుకొనునో వాడే పరిశుద్ధుడు.
ఏ మనుష్యుని ఏర్పరచుకొనునో గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం ఆగండి. దేవుని మందిరం పనిచేయటానికి దేవుడు ఏర్పాటు చేసుకోవాలి. తాళమైనా, ఓడవటమైనా, కడగటమైనా దేవుడు ఏర్పరచుకుంటాడు, వాళ్ళకి మనసు కలిగిస్తాడు. అలాంటి వాళ్ళు ఇంక లోబడాలి. ఆయన మా ఆయన కలిగించిన వెంటనే లోబడి దేవుని ఏ పని చెప్తే ఆ పని చేయాలి, మన ఇష్టానుసారం కాదు. కాబట్టి ప్రియులరా, దేవుడు ఏర్పరచుకున్న, చదువు అమ్మ అక్కడ, ఏర్పరచుకున్న వాడే పరిశుద్ధుడు.
యెహోవా ఏ మనుషుని ఏర్పరచు
లేవి కుమారులారా పని లేదు.
మీతో నాకు ఇక పని లేదు.
మరియు మోషే కోరాహుతో ఇట్లనెను, లేవి కుమారులారా వినుడి.
మరియు మోషే కోరహుతో ఇట్లనెను, లేవి కుమారులారా వినుడి, తన మందిర సేవ చేయుటకు
లేవి కుమారులారా వినండి, తన మందిర సేవ చేయటానికి, ఏంటంటమ్మా ఏం చేయటానికి?
తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మును తన యొద్దకు మందిర సేవ యెహోవా మిమ్మును తన యొద్దకు చేర్చుకొనుటయు మీరు సమాజం ఎదుట నిలిచివారు
మందిరపు సేవ చేయటానికి. మిమ్మును చేర్చుకొనుటయు మీరు సమాజం ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయనట్లు ఇశ్రాయేలీయుల దేవుడు ఇశ్రాయేలీయుల సమాజంలో నుండి మిమ్మను వేరుపరచుటయు.
చేయవలసిన సేవ చేయునట్లు ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలు సమాజంలో నుండి మిమ్ములను వేరుపరచుటయే మీకు అల్పముగా కనబడును.
మిమ్మల్ని ఏర్పరచుకోవటం, సమాజం అందరిలోంచి వేరు చేయటం అంటే ప్రత్యేకపరచుకోవటం మీకు అల్పముగా ఉందా, ఆటగా ఉందని అర్థం.
మీకు అల్పముగా కనబడునా?
దేవునికి స్తోత్రం. దేవుని యాజకత్వమైన దేవుని ఏ పనైనా సరే జాగ్రత్త. దేవుడు పనిస్తే దాన్ని మీకు అల్పముగా అల్పముగా ఉందంటే చితురుగా ఉందా, ఆటగా ఉందా, ఏంటనుకున్నారు అని అంటున్నాడు. చదువు. కనబడునా కనబడునా ఆయన నిన్నును నీతో కూడా లేవీలైన ఆ గోత్రపు వారిని అందరినీ చేర్చుకొనును కదా.
లేవీయులు నీ గోత్రపు వారిని. అయితే మీరు
అయితే మీరు యాజకత్వం పని మీకు పనిస్తే ఏంటంటమ్మా, విశ్వాసి విశ్వాసి పని చేయాలి, పరిచారకులు పరిచారకులు పని చేయాలి, సంఘ పెద్దలు సంఘ పెద్దలు పని చేయాలి, డీకన్స్ ఉంటారు, వాళ్ళు కానుకలు పెట్టాలి, మెంబర్స్ ఉంటారు, వాళ్ళు దేవుని పనిలో ఏం జరుగుతుందా, పాస్టర్ గారు ఎలా ఉన్నాడు, మందిరం ఎలా ఉందని చూసుకోవాలి.
యాజకత్వం కూడా కోరుచున్నారు.
పెద్దలను యాజకుడు యాజకత్వం చేయాలి. పాస్టర్ గారు పాస్టర్ గారు ఏం చేయాలమ్మా? చేయకుండా వీళ్ళంట మీరు యాజకత్వాన్ని కోరుతున్నారు. పాస్టర్ కావాలని ఒకటే తపన, నేను చెప్పాలి, నేను బోధించాలి. No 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 జాగ్రత్త. ఒకవేళ ఆయన నిన్ను పిలిచి కలలో పిలిచినా, స్వరం ద్వారా పిలిచినా, లేకపోతే ఇంకొక రకంగా సేవకులు నిన్ను అభిషేకించినా, ఒక్కొక్కళ్ళు సేవకులు సేవకులు చేతుల నుంచి అభిషేకించినప్పుడు ఒక్కొక్కరికి అభిషేకం వస్తుంది. వాళ్ళు కూడా వెళ్ళకూడదు, కానీ ట్రైనింగ్ అప్ అయి దేవుని దగ్గర నేర్చుకొని, నిన్న పాస్టర్గా చెప్తున్నారు, ఒక సేవకుని దగ్గర నేర్చుకో, ఆయన వెళ్ళమన్నప్పుడు వెళ్ళ. ఒకవేళ నిన్ను పిలిచితే, ఏర్పాటు చేస్తే జాగ్రత్త, నువ్వు ఇంకే పని చేయటానికి నిన్ను చంపేస్తాడు, నన్ను చంపుతున్నాడు. కదిలితే నేను ఏదైనా అయ్యా గడవట్లేదయ్యా, అనుదిన ఆహారం పెడుతున్నావు కానీ ఆరోగ్యం ఇస్తున్నావు, అన్న వస్త్రాలు ఇస్తున్నావు కానీ అయ్యా డబ్బులు రావట్లేదు అయ్యా, స్తోత్రం. ఏం రావట్లా? కుప్పలు కుప్పలు రావట్లేదు ప్రభువా, అన్నీ అవసరతలే, అన్ని రోజు నేను అయ్యా అని అడగాల్సి వస్తుంది ప్రభు, ఒక్కసారి ఒక లాట్ ఇవ్వకూడదు అని ఆశ మాకు. దేవునికి స్తోత్రం. అవును, పద్దాకలు అడగకుండా ఉంటే ఎమ్మటి స్థలం కొనేసి మందిరం కట్టేసి అందరూ పెట్టేవాళ్ళంగా. నువ్వు పెట్టవని తెలుసు. నేను ప్రవచనంలో ఒక ఒక తల్లి చెప్తుంది నాకు, స్తోత్రం నాయన.